మున్సిపల్ నేను చెప్తున్నా, ఎన్నికలు ఏదైనా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా అభివృద్ధి ఎజెండా, అభివృద్ధి ఆయుధంగా ముందుకెళ్తా ఉన్నాము. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి ఇస్తున్నాము. ఎక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కారు కూతలు మాట్లాడినా, ఎంతమంది ఇబ్బందికరంగా మాట్లాడినా వాళ్ళందరికీ చెంప చెట్టు విధంగా తొంభై పైగా మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి తెలంగాణ పట్టణ ప్రజానికానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని భవిష్యత్తులో అభివృద్ధి ఎజెండాగా ముందుకెళ్తా ఉంటాం. ఎన్ని చిల్లర మాటలు మాట్లాడి brs బీజేపీ నాయకులు, అదే సిరిసిల్ల గెలవనికే brs పార్టీ బీజేపీతో కుమ్మకవుతుంది, ఆదిలాబాద్లో గెలవనికే brs పార్టీ బీజేపీతో కుమ్మకవుతుంది. ఇది రాజకీయ వ్యభిచారం చేసినటువంటి బీజేపీ brs పార్టీకి తెలంగాణ ప్రజానికం బొందబెట్టిర్రు. మీకు తెలంగాణ ఎన్నికల్లో తెలంగాణ తెలంగాణలో బీజేపీకి పార్టీకి కానీ brs పార్టీ కానీ నూకలు లేవు. మీ దుర్మార్గమైన మీ మీ చిల్లర రాజకీయాల్ని తెలంగాణ ప్రజలు గమనించిన దుర్మార్గులారా, మిమ్మల్ని బొందబెట్టి గతంలో ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలు మీరు పొందబెట్టిన brs పార్టీని ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికల్లో పొందబెట్టిరు. ఎన్ని చిల్లర మాటలు మాట్లాడినా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని సంపూర్ణంగా, పరిపూర్ణంగా, పరిపుష్టిగా ఆశించేందుకు తెలంగాణ ప్రజ పట్టణ ప్రజానికానికి మేము రుణపడి ఉంటాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అంటే అమలు చేయలేదు, దానికి సంబంధించి ప్రజలు తిరగబడతారని చెప్పేసి కూడా వాళ్ళు ప్రచారం చేశారు. దీనికి ఏం చెప్తారు?
అబద్ధాలు మాట్లాడడంలో బీజేపీని బీజేపీని brs పార్టీ మించిపోయింది. అబద్ధాలను ప్రచారం చేయడంలో బీజేపీని brs పార్టీ మించిపోయింది. కొన్ని వందల కోట్ల రూపాయలటువంటి వ్యవహారం చేసినటువంటి BJ BRS party, BJP party ఎక్కడ ఉన్నారు? క్యాంపెయిన్స్కి వచ్చినారు. మంచిర్యాల కానీ హైదరాబాద్ ఏం చేస్తున్నారు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సంపూర్ణంగా తెలంగాణ పట్టణ ప్రజానికం ఆశీర్వదించింది. ప్రతి గడప, ప్రతి ఇల్లు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఆశీర్వదించింది. రేవంత్ రెడ్డి గారి సన్న బియ్యాన్ని ఆశీర్వదించింది. రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సును ఆశీర్వదించినారు. రేవంత్ రెడ్డి గారు ప్రతి పథకాన్ని సంపూర్ణంగా, పరిపూర్ణంగా అర్హత గల ప్రతి కుటుంబానికి ఇస్తున్నందుకు తెలంగాణ యావత్ ప్రజానికం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, మహేష్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ప్రతి వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. ఎక్కడైతే గతంలో కాంగ్రెస్ పార్టీ గెలవలేదో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. brs కానీ బీజేపీ కానీ అక్రమ సంబంధ రాజకీయాలు చేసినా కూడా వాళ్లకు తెలంగాణ నుక్కలేవు.
కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత ఉంది అనే మాటలను పటాపంచలు చేసి అద్భుతమైన తీర్పునిచ్చారు ప్రజలు. దీనికి ఏం
తప్ప అది ఇది ప్రజా నిర్ణయము. తెలంగాణ ప్రజల యొక్క యావత్ ప్రజల నిర్ణయము. దాదాపు తొంభై మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, స్పష్టంగా గెలవబోతుంది. మీలాగా అక్రమంగా రాజకీయం చేసి ఏదో మన రాజకీయ వ్యవహారం చేసినటువంటి మాత్రాన తెలంగాణ ప్రజానికం మిమ్మల్ని నంబర్ కాక నంబరు. brs కానీ బీజేపీ కానీ ఒక్కో స్థానంలో నుండి తూర్పు ముక్కలు, ఈ ముక్కలని తూర్చిపెట్టడం ఖాయం. తెలంగాణ ప్రజలు మేధావులు అభివృద్ధిగా ఓటేశారు.
బీజేపీ కన్నా పోటీ పోటీ.
బీజేపీ పార్టీ, brs పార్టీ రాజకీయ వ్యభిచారం చేసింది కాబట్టి తెలంగాణ ప్రజానికం వారిని బొందపెట్టడం ఖాయం. దానికే ఇది నాంది.
వచ్చే జిహెచ్ఎంసీలో brs దే కైవసం అంటారు.
వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీలో కానీ, ఖమ్మం మున్సిపల్ ఎన్నికలు కానీ, వచ్చే వరంగల్ ఎన్నికలు కానీ ఎన్నిక ఏదైనా ఇదే రిపీట్ అవుద్ది. ఎన్నికలు ఏదైనా ఇదే రిపీట్ అవుద్ది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సంపూర్ణంగా, పరిపూర్ణంగా తెలంగాణ ప్రజలు ఆ ఇంటి పెద్ద కొడుకు ఆశీర్వదించారు. ఇదే వచ్చే పది సంవత్సరం ఇదే ఉంటుంది.